ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే two balls of same size but density one one is greater than the other అంటున్నాడు. సేమ్ సైజ్ అంటున్నాడు. సేమ్ సైజ్ అంటే అర్థం ఏంటంటే వాల్యూమ్ సేమ్ అని అర్థం అన్నట్టు. సో ఒకదాని మాస్ ఇంకొక దాని మాస్ కన్నా ఎక్కువ ఉందంట. ఓకే, సో ఎప్పుడు ఎట్లా ఉంటుంది, అది డెన్సిటీ ఎక్కువ ఉన్నప్పుడు అవుతుంది. ఇప్పుడు చూడండి, డెన్సిటీ ఎక్కువ అని అన్నాడు. Rho one is greater than rho two అంటే రో అంటే mass per unit volume, mass per unit volume. దీని యొక్క మాస్ దీనికన్నా ఎక్కువ ఉంటుంది మనకి. ఇప్పుడు దా ఏమంటున్నాడు, so then other the then drop from the same height then which ball is will be reach the first అంటున్నాడు. అంటే ఈ రెండు బాళ్ళు ఇక్కడి నుంచి డ్రాప్ చేస్తే ఏ బాల్ ఫస్ట్ రీచ్ అవుతుంది అంటున్నాడు. ఎందుకంటే ఒకదాని మాస్ ఇంకొక దాని మాస్ కన్నా, అంటే ఎం వన్ది మాస్ ఎక్కువ ఉంది ఎం టూ కన్నా, మరి రెండు ఒకటేసారి రీచ్ అవుతాయా? సో లేదంటే ఒకటి ఫస్ట్ ఎం వన్ ముందు రీచ్ అవుతుందా, ఎం టూ తర్వాత రీచ్ అవుతుందా అని చూద్దామండి. S is equals U T plus half A T square మనం పెట్టేసి ఎస్ ప్లస్లో సేమ్ హైట్ కాబట్టి రెండింటిలో హెచ్ పెట్టాము. ఇనిషియల్ వెలాసిటీ జీరో రెండింటికి కాబట్టి జీరో పెట్టాను. Half G T square, T square is equals to H by T ఇక్కడి నుంచి తీసుకురండి. మన టీ is equals to అంటే రూట్ తీసుకెళ్ళండి. మరి ఇక్కడ మాస్ మీద ఎటువంటి డిపెండెంట్ లేదు టైం అనేది. చూడండి, రెండు ఒకటేసారి రీచ్ అవుతాయి సేమ్ టైంతో, కానీ ఇక్కడ మాస్ అనే వర్డే లేదు మనకి. మాస్ మీద డిపెండ్ అయి ఉండదు. సేమ్ హైట్ ఉంది కాబట్టి హైట్, సేమ్ జీ ఉంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు మనకి. కాబట్టి మాస్ మీద డిపెండ్ అయి ఉండదు కాబట్టి రెండు ఒకటేసారి రీచ్ అవుతాయని మనకి ఆన్సర్ అన్నట్టు మనకి ఇప్పుడు.